ఎవరైనా ఒకసారి చూపించు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఇట్లా మైక్ పట్టుకొని ఇట్లా పెట్టుకున్న ఆయన ఎవరు అనుకుంటున్నారు? మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారండి. ఏంటి ఆయనే? ఆయన యొక్క రికార్డులు ఒక్కసారి మనం చూస్తే మీకు బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. నేను చెప్తున్నా కదా, రికార్డులను బ్రేక్ చేసిండు. ఏంటి అంటే ఒకసారి మీరే చూడండి. క్రిమినల్ కేసులలో రేవంత్ నెంబర్ వన్, క్రిమినల్ కేసులలో రేవంత్ నెంబర్ వన్, క్రిమినల్ కేసులలో రేవంత్ నెంబర్ వన్. ఇప్పుడు అర్థమైందా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకు రేవంత్ రెడ్డికి ఎంత తేడా ఉందో? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో క్రిమినల్ కేసులలో నెంబర్ వన్గా ఉన్నారు. ఇక దాంతోపాటు దేశంలో అత్యధిక కేసులున్న సీఎం ఆయననే. రేవంత్ పై డెబ్బై రెండు తీవ్ర అభియోగాలతో ఎనభై తొమ్మిది కేసులు. సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచిన చంద్రబాబు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తులు కలిగి ఉన్న ఏపీ సీఎం. అతి తక్కువ ఆస్తులున్న ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. వెల్లడించిన ఏఆర్ ఏడిఆర్ ఎన్ఈడబ్ల్యూ నివేదిక అంటూ కూడా చూడొచ్చు. సో ఒకసారి చూద్దాం. దేశంలోనే అత్యధిక కేసులున్న ముఖ్యమంత్రుల జాబితాలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి స్థానంలో నిలిచారు. ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులలో ఆయనపై అత్యధిక సంఖ్యలో కూడా కేసులు నమోదైనట్టుగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అంటే A D R national election watch N E W నివేదిక వెల్లడించింది. ఆయనపై మొత్తం ఎనభై తొమ్మిది కేసులుండగా వీటిలో డెబ్బై రెండు కేసులు ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ కింద నమోదైన తీవ్రమైన కేసులని నివేదిక పేర్కొంది. మొత్తం ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులలో పదమూడు మంది మంత్రులపైన క్రిమినల్ కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, కేసులు ఉన్నట్టు ప్రకటించారు. సో ఇందులో పది మందిపై హత్యాయత్నం, కిడ్నాపు, లంచం, నేరపూరిత బెదిరింపులు వంటి తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. నేరపూరిత బెదిరింపులు I P C section five nought six, I P C section five nought five by two, రెచ్చగొట్టే ప్రకటన చేయడం I P C section five nought five, మోసం చేయడం, ఆస్తిని అప్పగించడానికి మోసపూరిత ప్రేరేపించడం ఐపీసీ సెక్షన్ ఫోర్ ట్వంటీ, ఖాతాల తప్పుడు సమాచారం ఇవ్వడం I P C section four double seven A, ఇక మత విశ్వాసాన్ని అవమానించడం లేదా మతాన్ని రెచ్చగొట్టడం section two ninety five A వంటి ఆరోపణలతో రేవంత్ రెడ్డి కేసులు ఉన్నట్లుగా ఈ నివేదికలో పేర్కొన్నది. కాగా రేవంత్ రెడ్డి తర్వాత నలభై ఏడు కేసులతో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ రెండో స్థానంలో ఉన్నారు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. మన ముఖ్యమంత్రి, మన గుంపు మేస్త్రి, మన తెలంగాణ గుంపు మేస్త్రి, మన చిట్టినాయుడు మీద ఎన్ని రకాల అభియోగాలు ఉన్నాయో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. చిట్టినాయుడేమో మన ఏది కల్వకుంట్ల తారక రామారావు పెట్టిండు, గుంపు మేస్త్రి అంటే ఆయన్నే పెట్టుకున్నాడు. అంటే టీవీ నైన్ డిబేట్లో ఆయన ప్రకటిస్తూ ఒక గుంపు మేస్త్రి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు అన్నారు. ఇంకా మన ఏది మూసిరెడ్డి అనేమో బక్క జడ్సన్ అన్న పేరు పెట్టిండు. సో మొత్తానికి ముగ్గురు రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో నామకరణం చేసిన అద్భుతమైన పేర్లు. ఒకసారి మన ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో ఈ విషయాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. మన ముఖ్యమంత్రి ఎంత మంచి ముఖ్యమంత్రి అంటే మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు కాదు. మన ముఖ్యమంత్రి ఎన్ని కేసులు ఎన్ని రకాలుగా ఉన్నాడో ఒకసారి చూడాలి. ఇగో హత్యాయత్నం కేసులు కూడా ఉన్నాయి ఇలా. నాయనా శంకర భగవంత ఇనుర్రిగా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇనుర్రిది. ఇక చూడుర్రి, ఇందులో పది మందిపై హత్యాయత్నం, కిడ్నాపు, లంచం, నేరపూరిత బెదిరింపులు వంటి మన ముఖ్యమంత్రి గారి ఖాతాలో మొదటి స్థానంలో నిలిచింది. పది మందిపై హత్యాయత్నం, కిడ్నాపు, లంచం, నేరపూరితమైన బెదిరింపులు కూడా చేసిండట. ఇక దీనికి సంబంధించి కూడా చూసినాం. దాంతోపాటు రెచ్చగొట్టే ప్రకటనలు చేసిండు, దాంతోపాటు మోసం చేసిండు, ఆస్తిని అప్పగించడానికి మోసపూరితంగా ప్రేరేపించిండు, తప్పుడు సమాచారాన్ని ఇచ్చిండు, మత విశ్వాసాన్ని అవమానించడం లేదా మత విశ్వాసాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం కూడా మన ముఖ్యమంత్రి గారు చేసిండు. అంటే ఒకటి కిడ్నాప్, రెండు లంచం, మూడు నేరపూరితం, నాలుగు రెచ్చగొట్టేటి, ఐదు మోసం, ఆరు ఆస్తి, దాంతోపాటు ఏడు తప్పుడు సమాచారం, ఎనిమిది మత విశ్వాసాలు. సో మన సార్ మీద నెంబర్ వన్గా పది మందిపై ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎనిమిదికి సంబంధించి ఉన్నాయి. ముఖ్యమంత్రి ఎనిమిది ఎనుముల రేవంత్ రెడ్డి గారి పేరు మీద ఉన్న అత్యంత గొప్ప రికార్డు ఇది. అంటారు కదా ఇక మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి, ఇక చెప్పురి మీ ముఖ్యమంత్రి కథ ఏందో. ఎనుముల రేవంత్ రెడ్డి మీద నెంబర్ వన్, దేశంలోనే అత్యధిక కేసులున్న ముఖ్యమంత్రి ఎవరంటే ఈయననేనట. ఇది నేను చెప్పిన ముచ్చట కాదు, Namasthe Telangana పేపర్ చెప్పిన ముచ్చట కాదు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న association for democratic reforms and national election వాచ్కి సంబంధించి చెప్పింది. మరి ముఖ్యమంత్రి ఇప్పుడు చెప్పుర్రి, మనం నీతి నిజాయితీ నిబద్ధతతో కూడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలను ఎత్తి చూపిస్తూ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తే మన మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు కదా. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తిగా కూడా ఆలోచించాలి. ఏంటి అంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద క్రిమినల్ కేసులలో దేశంలోనే నెంబర్ వన్ కేసులు నమోదైనాయి అంటూ కూడా ఇక్కడ వచ్చిన వార్షిక అంటే పూర్తి స్థాయి నివేదికను మేము ముందుంచే ప్రయత్నం నేను చేస్తున్నా. ఇది రంజిత్ తయారు చేసింది కాదు, బీఆర్ఎస్ పార్టీ తయారు చేసింది కాదు, బీజేపీ తయారు చేసింది కాదు, కమ్యూనిస్టులు తయారు చేసింది కాదు, టీజేఎస్ తయారు చేసింది కాదు. ఇక్కడ రాజకీయ వ్యక్తిగత కక్ష సాధింపుల ధోరణిలో ఎవరు చెప్తలేరు. ఇది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా ఆయనపై ఉన్న కేసుల గురించి చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రశ్నిస్తేనే పూర్తి స్థాయిలో ఇబ్బందులు పెట్టిల్లంటే మన ముఖ్యమంత్రి చరిత్ర కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలవాలి కదా. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీ అందరికీ కూడా తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలో అందరికీ కూడా వాస్తవాలు తెలవాలి. ఎందుకు అంటే ఈ రోజు జరుగుతున్న ప్రతి అంశం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే క్రిమినల్ కేసులలో రేవంత్ నెంబర్ వన్గా ఉన్నారు. అంటే ఒకసారి మీరే ఆలోచించండి, ప్రజల కోసం పనిచేస్తున్నది ఎవరు, ప్రజలను పీడించింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా చెప్పింది. నిజంగా రేవంత్ రెడ్డి గారు your a real hero, salute చేస్తున్నాయి. ఏ విషయంలో తెలుసా? నేను తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చినా అని చెప్పారు కదా, ఆ తొక్కుకుంటూ వచ్చిన పరిణామాలకు దానికి సంబంధించిన వాటన్నింటికి సంబంధించి కూడా ఇక్కడ కనబడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సో ఇది ఒక ఎపిసోడ్ అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఇక దీనితో పాటుగా మరొక విషయం మీ అందరికీ చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ